ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రామ్నగర్లో దాదాపు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి ఆదేశాల మేరకు, మా యువ నాయకుడు నారా లోకేష్ సూచనల మేరకు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దాదాపు ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఈ డ్రైన్లు అయితే రోడ్లు అయితే పెండింగ్ ఉండేటివి. దాదాపు పైన ఏడు వందల ఎకరాలు క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఈ వాటర్ వచ్చి ఇక్కడ రామ్నగర్లో గత ఆరు ఏడు ఏళ్ళ నుంచి నిలిచిపోతూ ఉన్నాయి. ఈ వర్షం వచ్చినప్పుడల్లా రామ్నగర్లో ఇళ్ళకు నీళ్ళు వచ్చే పరిస్థితి. గత ఐదేళ్లలో అంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రామ్నగర్ వాసులు ఎంత విన్నవించుకున్నా కనీసం కనికరించలేదు కాదు కాదు కదా, కనీసం ఇటువైపు కన్నెత్తి చూడలేదు. దేనికంటే రామ్నగర్ మొత్తం Telugu Desam సానుభూతి పరులు, Telugu Desam కార్యకర్తలు ఉంటారని చెప్పేసి ఇక్కడ కనీసం ఎక్కడికైనా ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ చేయలేదు. ఈ నెల రోజుల కాలంలోనే దాదాపు రామ్నగర్లో దాదాపు రెండు కోట్లుగా పైగా అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కోటి ఇరవై ఐదు లక్షలతో దాదాపు వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ స్ట్రెచ్తో ఈ డ్రైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ఐదేళ్లలో అనంతపురం నగర పాలక సంస్థలో మేయర్ ఉన్నా కానీ కనీసం మేయర్ సొంత వార్డులోనే డెవలప్ చేసుకోకుండా ఉండే పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి ఈ సంవత్సరం ఉన్న కాలంలోనే మా Telugu Desam ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కొన్ని డివిజన్లలో అయితే కనీసం ఇంతవరకు ఎవరే కానీ పర్యటించిన దాఖలాలు, నిన్న పెన్షన్స్ ఇవ్వడానికి కొన్ని కాలనీలోకి వెళ్తే ఇరవై ఏళ్ళ తర్వాత ఎమ్మెల్యే మా ఫస్ట్ టైం వచ్చాడు. ఇరవై ఒక్క మా కాలనీ ఏర్పడి ఇరవై ఏళ్ళు అయింది, ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఇక్కడ రావడం అని చెప్పేసి కాలనీ వాసులు చెప్తా ఉంటే ఆశ్చర్యం వేసింది. అంటే గత ఐదారేళ్లలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనీసం ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్లు కానీ అక్కడ ఉండే నాయకులు కానీ ఎవరే కానీ పర్యటించిన దాఖలాలు లేవు. ఇలాంటి పరిస్థితి నుంచి ఈరోజు సంవత్సరంన్నర కాలంలోనే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు దాదాపు ఇప్పటి వరకు ఓన్లీ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే నూట ముప్పై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.